ఆయన చేసే పని అతనికన్నా అర్థమవుతుంది లేదు. సీఎంగా వచ్చాడు కానీ సీఎం మారేది అతను లేదండి. అతనికి అసలు ఆ ఎమ్మెల్యే కూడా స్థాయి కూడా లేదండి ఆయనకి. వాళ్ళ నాన్నగారి వల్ల ఏదో వచ్చి ఎమ్మెల్యే అయ్యి సీఎంగా 151 సీటు ఇస్తే కనీసం ఈసారి 30 సీట్లు కూడా కష్టమండి ఆయన రావడం. 30 సీట్లు కూడా అవ్వకూడదు, అతన్ని కూడా ఓడిపించాలండి. అతన్ని కూడా అసెంబ్లీకి అల్లీ కూడా చేయాలండి. అక్కడ ప్రజలు అక్కడ ఏ స్టేట్లో పోటీ చేస్తాడో ఆ స్టేట్లో జనం అందరూ కూడా జగన్ గారిని స్టేట్కి ఆయన 151 సీటు గెలిస్తే అయినా ఎంతో నన్ను ప్రపంచం మొత్తం ఆకాశం భూమి అంత నాది అనుకుని తిరుగుతాడు. అయినా జనం దానికి బుద్ధి చెప్పాలి. ఆయన ఏ స్టేట్లో ఎక్కడ ఎన్ని జిల్లాలో పోటీ చేసినా ఆయనకి మినిమం లేదంటే డిపాజిట్ లేకుండా పోవాలండి జగన్ గారు. అసెంబ్లీకి వెళ్ళకూడదు జగన్. ఆ ప్రజలు కానీ కోరుకునేది ఒకటే, ఇలాంటి వాడు మనల్ని పాలించేవాడు కరెక్ట్ కాదు. మనల్ని పాలించేవాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈయనే చంద్రబాబు నాయుడు గారు జగన్ ఆలోచనలో ఉంటే పాదయాత్ర చేస్తాడు జగన్ గారు. అరెస్ట్ అయిపోయి లోపల నుంచి ఇప్పుడు వరకు రావడం. అలాంటిదే ఎవరన్నా దేశంలో పుట్టి ప్రతి మానవుడు కూడా ప్రపంచంలోనూ మన పోటీ చేసే హక్కు ఉంది, పోటీ చేసి నిలబడి సత్తా ఉంది. ప్రజలకి పేద ప్రజలకి ఏది కావాలో చూసుకోవాలి తప్ప మనకేది కావాలో చూసుకుంటే మనం ఎందుకు వెళ్ళడం, మన ఇంటి మనం ఉండొచ్చు. ఇలా పవన్ కళ్యాణ్ గారికి 100 కోట్లు ఒక సినిమా తీస్తే, కానీ అలాంటి వాడు కూడా వచ్చి ప్రజల కోసం నిధి తుఫానికి వైజాగ్లో ఉన్నాను నేను, 10 సంవత్సరాలు జరుగుతుంది ఇప్పటికి వచ్చి. చంద్రబాబు రియల్గా నేను రోడ్డు మీద చూశాను, చెత్త లాకంటే తుడిసివాడు. పవన్ కళ్యాణ్ వచ్చాడు, అతను 50 లక్షలు ప్రకటించాడు. కానీ ఈ ముఖ్యమంత్రి లక్షల కోట్లు వేల కోట్లు ఉన్నాయి, కానీ ఎవరికి కూడా ఒక లక్ష కోట్లు ఇచ్చాడు, ఒక 10 కోట్లు ఇచ్చాడు, 5 కోట్లు ఇచ్చాడు. ఈ చనిపోయిన మనిషికి ఒక 100 కోట్లు ఇచ్చాడు. ఈ పలానా ఊర్లో పోయిన వాళ్ళందరికీ ఒక 20 కోట్లు ఇచ్చాడు, 20 లక్షలు ఇచ్చాడు. 1 లక్ష కూడా ఇచ్చింది మారలేదండి. కానీ డబ్బు ఎక్కువైపోయి ఇన్కమ్ ట్యాక్స్ కట్టినాక అరెస్ట్ అయిపోయి తిరుగుతున్నాడు. అలాంటి బాబాయ్ ఇచ్చి కూడా సీఎం గారు ఉండి సీఎం బాబా సీఎం సొంత స్వయంగా బాబాయినే చంపేస్తే ఆ కేసు బయట తీయకపోతే ఆయన ఎందుకండి సీఎంగా ఉండి? చెల్లెలు సొంత పుట్టిన చిన్నాన్న కూతురు ఉంది, ఆ అమ్మ తిరుగుతుంది, సొంత చెల్లెలు ఉంది. ఈ జగన్ అరెస్ట్ అయిపోయి జైల్లో ఉంటే ఆ చెల్లెలు వెళ్ళి మా అన్నకి అయ్యండి, మా నాన్నగారికి అయ్యండి ఒకటేనే, మళ్ళా వైఎస్ రాజశేఖర ప్రభుత్వం వస్తుంది, పేదలకు అందరికీ అండగా ఉంటుందని చెప్పాడు. ఆ మాట కూడా ఈయన కొట్టుబడిలో లేదండి. ఎవరి మాట కూడా ఉండండి. ఇతను కరెక్ట్ అయింది ఒకటే, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాడో సెంట్రల్ జైలు నుంచి ఈ సెంట్రల్ జైలుకి పంపించాలి అతన్ని. ప్రపంచంలో తిరగడానికి ఇతను హక్కు లేదండి. అంత అన్యాయంగా పనిచేస్తున్నాడు ఆయన, చాలా అన్యాయంగా చేస్తున్నాడు. ఆయనకి ఇద్దరు కూతుర్లు, చంద్రబాబు నాయుడు ఒక కొడుకు ఉన్నారు, చంద్రబాబు కొడుకు ఇద్దరు కొడుకులు ఉండాలి. కానీ ఇతను ఏంటి ముసలైపోయాడు, ఆ కోడలానికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, ఈ జగన్ ఇద్దరు కూతుర్లు. ప్రపంచంలో మొత్తం నెక్స్ట్ టర్న్ వీళ్ళకి ఏమైనా ఉందా? ఎవరికో ఇవ్వాలా, ఆడు మంచివాడు అది పేరు చెప్పితే లాభం లేదు. కానీ లోకేష్ బాబుకి ఇద్దరు కొడుకులు, ఆ లోకేష్ పవన్ కళ్యాణ్కి ఇద్దరు కొడుకులు, నెక్స్ట్ మన ఏలివలు కూడా ఆలే. కానీ ఇతను ఈసారితో ఎమ్మెల్యే అవుతాడనే తెలదు, అసెంబ్లీకి వెళ్తాడనే తెలియదు. అలాంటి ఇతను ముఖ్యమంత్రిగా మనం చూసుకున్నామంటే ప్రజలు చాలా చాలా మనసున్న మానవత్వంతో ఉన్న మనిషి కాబట్టి గుర్తించి జైలుకి వెళ్ళిపోయి ఓటేసి గెలిపించి జైల్లో నుంచి దిగొచ్చి బయటను పెట్టారు కదండి. ఇతనికి పోలీస్ సెక్యూరిటీ, ఇన్ని కేసులు ఉండోడికి పోలీస్ సెక్యూరిటీ, ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద స్థాయిలు అందరూ కూడా నమస్కారం చేయడమా? ఇది దొంగ.
అయితే ఆయన పరిపాలనలో మీకు ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారా?
అభివృద్ధి జరిగింది మేడం, అందరికీ జరగలేదు. కానీ ఒక రోడ్లు వేయాలా, ఒక కంపెనీలు తేవాలా. గవర్నమెంట్ ఏంటంటే ప్రజలకి ఏం తెలీదు. ఈ ప్రజలు తెలియపోతే మన తల్లిదండ్రులు ఏం చెప్తారు, మా నాన్న మా అబ్బాయి రేపు పొద్దున్న భవిష్యత్తులో మాకు బాగుండాలంటే పలానా పని చేస్తే మా పిల్లలకు బాగుంటుందని ఆలోచిస్తారు. కానీ నేను జోలునే 100 రూపాయలు చేస్తే సరిపోదు కదా. ఇలా తెస్తున్నాడు బ్యాంకు షాపుల మీద, బస్సుల మీద, వాటి మీద తెస్తున్నాడు, ఇలా ఇచ్చేస్తున్నాడు, ఉంచుకోట్లు ఇచ్చేస్తున్నాడు. కానీ ఇది కరెక్ట్ కాదు. అంతా కూడబెట్టి ఒక కాడ పెట్టి ఒక సంస్థ నడిపించాలా. అది నడిపించి ఈ 1 లక్షల మందికి 2 లక్షల మందికి మా ఇంట్లో ఉన్నాడు అలా అందరూ వేరే వాళ్ళకు పోస్టులు ఇప్పితే వాళ్ళ వల్ల ఉపాధి కూలికో ఇల్లు మొత్తం జనం బాగుంటారు. అంతేగాని ఈ జోబులు ఇలా తెస్తున్నాడే, ఇలా ఇస్తున్నాడు, సగం ఉంచుకోవడం సగం తీసడం. వీళ్ళకి వందల కోట్లు ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి స్టేట్లోనూ వందల కోట్లు ఉంటున్నాయి. 200 ఎకరం, 500 ఎకరం, 1000 ఎకరం భూములకి. అక్కడేమో స్టేట్లో చెప్తున్నారు నాకు 1000 రూపాయలు జీతం, నాకు 2 లక్షల జీతం, 100 రూపాయల జీతం, 1000 రూపాయల జీతం అన్నారు. ఎమ్మెల్యేకి జీతం ఎందుకండి? ఏ ఊరితో ఊరికి అర్థం చేస్తున్నారు. అడిగే వాళ్ళు ఎవరు ఉంటున్నారండి? అడిగే వాళ్ళు ఎవరు ఉండలేదు. ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? నవ్వుతున్నాడు, పలపలని నవ్వుకుంటున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి నవ్వుతున్నాడు. ఈనాడు పనులు మాట్లాడింది అది నువ్వు నవ్వు వస్తున్నాయి. ఆయన నవ్వురాయా, అతన్ని దొంగనే సెంట్రల్ జైల్లో దొంగని సీఎం చేస్తే అతను ఊగించుకోలేదు. నేను సీఎంనా, నేను సీఎం అయిపోయానని కళ్ళలోనే ఉంది అతనికి. అతను కళ్ళకాసాడు, కళ్ళ రియల్గా అనుకుంటున్నాం. మనందరి కళ్ళలో బతికినామండి 5 సంవత్సరాలు కూడా కళ్ళలోనే జీవిస్తున్నాము.
ఓకే
5 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. సంవత్సరం 2 నెలలు అంతా ఉంది. ఈ 2 నెలలు పోయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వస్తాడు. ఈ ఎన్నిక రద్దు చేసి మంచి పరిపాలన, మంచి పాలన అందిస్తాడు. ప్రజలకు ఏ అవసరాలు అవసరాలను తెలుసుకున్న నాయకుడు. అందుకే పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకున్నాడు దీనికి. కరెక్ట్గా నిర్ణయం తీసుకున్నాడు. ఫస్ట్ అనుకున్నాడు నాకు 24 సీట్లు వచ్చాయి, నీకు ఎందుకు స్థాయికి ఎమ్మెల్యే స్థాయికి అనుకున్నాడు. అదంతా రాంగ్ స్టెప్. ఈసారికి పవన్ అన్న గారు ఆయనకి చేతే దండం పెట్టాలా, ప్రజలు బాగుండాలని ఆయన మనసు తెత్తుకోయి, చిన్న మనసు చేసుకుపోయి ఆయన ఒక ఆలోచనతోని ఇతనే మనకి మంచి వ్యక్తి, ఇతనే కరెక్ట్ అని చంద్రబాబు నాయుడు గారు ఈయన ముఖ్యమంత్రి చేస్తే ప్రజలు బాగుంటారు, మనకే ఉంది అని ఒక ఆలోచించుకోయి అంత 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 ఒక రకమైన మనసు బరామాలు ఉన్న ఈయన వ్యక్తి మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కూడా పవన్ కళ్యాణ్ మనిషి కూడా లేరు. అలాంటి వాడు ఈ నిర్ణయాన్ని కొట్టిపేడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడం అటువంటి ఇబ్బంది లేదు. ప్రజలందరూ కూడా ఇష్టమైనది. అందుకే నా దయచేసి నాన్న ఎందుకు చెప్పాను చిన్న పెద్ద అందరూ కూడా జనసేన TDP పొత్తులోను బీజేపీకి 3 కూటమికి మనం ఓటు మీద ఓటు చేసి కొద్ది వచ్చిందే. ఈ జగన్ సునామీ కూడా ఉండకూడదు ఈసారి. అలాగొచ్చి 151 సీట్లు అలాగ పోవాలా, మినిమం 30, 20, 30 సీట్లు రావాలి. ఆయన్ని కూడా ఎమ్మెల్యే చేయకూడదు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డిని కూడా అసెంబ్లీకి వెళ్ళకూడదు. ఆ ప్రజలు ఆయన బొబ్బుడి పూలు రెడ్డ పూలు మొత్తం అంతా నీదే పూలు నీదే పూలు అంటున్నాడే, మేకం చేయాలి అలా ఈసారి అతనికి. లేకపోతే ప్రపంచంలోనూ ఈ దొంగలు కల్లా పెద్ద దొంగ అయిపోయి మన రాష్ట్రంలో దోషి తిని వస్తాడు.
ఓకే.
తర్వాత మన పవన్ కళ్యాణ్ కూడా ఈసారి చంద్రబాబు నాయుడుకి ఇస్తున్నాం, నెక్స్ట్ సారి మన సీఎం గారు మన పవన్ కళ్యాణ్ మళ్ళీసారి మన అందరం వల్ల ఈసారి TDP కి ఇద్దాం, నెక్స్ట్ సారి పవన్ కళ్యాణ్కి ఇద్దాం. ప్రజలందరూ కూడా బాగుండాలంటే క్షేమంగా ఉండాలంటే ఇద్దరే మన నాయకులు. అది కళ్యాణం గారు ఒప్పుకున్న బట్టిగా ఈసారి చంద్రబాబు నాయుడుకి అవకాశం లేకపోతే మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అయిపోను. మనోడు కొద్ది మట్టి దిగి వచ్చి అవ్వకూడదు అనుకున్నాడే, ఆ అనుకుని పొట్టు సాధించాడు కళ్యాణం అన్న. ఈసారి ప్రజలను చూశాను నేను, నా వయసు 32 సంవత్సరాలు అవుతుంది, 33 సంవత్సరం. నేను ఉద్దుత తుఫానికి నాకు 28 లక్షల రూపాయలు 33 లక్షలు బోర్డు కొంతే మునిగిపోయింది. ఆ బోర్డు మునిగిపోయిన తర్వాత 50 లక్షలు ఇచ్చాడు అన్నయ్య గారు వచ్చి. ఆయన ఇచ్చిన తర్వాత అందరూ సాయం చేశారు. చంద్రబాబు రియాలకు వచ్చేసాడు. కానీ ఈ లక్షలో అతిపెద్ద కోట్లు ఉన్నాయినా ఎక్కడున్నాడో తెలదండి మాకు. ఏ తుఫాను వచ్చినా ఎక్కడ తెలదో. ఇతను ఈ సిబిఐ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, అక్కడ భూములు ఇక్కడ భూములు కబ్జా చేసుకుని ఇస్తున్నాడే. ప్రజలు ఇక్కడ అల్లగాలం అయిపోతున్నారు. ప్రజలకి ఏం చెయ్యాలా అని ఆలోచన అతను లేదండి. వాళ్ళ నాన్నగారు మళ్ళీ పరిపాలన వేరా, ఆయన ముఖ్యమంత్రి వంటి రామారావు తర్వాత ఆయన చూసుకున్నారు. కానీ ఆయన పుట్టిన మానవుడు కానీ లేడు, ఆయన ఆలోచన లేదు, అతని బాట కూడా లేదండి ఇతనికి. అందుకే దేవుడు కూడా ఇతనికి సరైన గుణపాడు ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు ఇవ్వడం. అది బాగా అర్థం చేసుకుంటే ఇతనికి నష్టతరం ఉండకూడదు అని పరమాత్మ ఫస్ట్ సృష్టించేటప్పుడే ఇతని బుద్ధిలో ఇతని నడవడికలో ఆయన పెట్టడం కూడా అతను పెట్టేశాడు. ఈ కోడాలు లాని కూడా ఏమన్నా తెలుసా? ఆ ప్రపంచంలోని మనిషి అయిన భూమి మీద బతికిన మనిషేనండి నువ్వు. నీకు ఇద్దరు కూతురు ఉండాలి. చంద్రబాబు ముసలి ముసలి అంటాడు. మీ వీడు ముసలివాడండి, ఇప్పుడు ముసలి పొడిసోడు వీడు. జగన్ రేపు ముసలివాడా? మరి రేపు పొద్దున్న వీళ్ళకి వచ్చే తరం చంద్రబాబు నాయుడు మనవాళ్ళను పవన్ కళ్యాణ్ కొడుకులు వీళ్ళు ఎత్తి పడితే ఏమవుతారు వీళ్ళు? ఇదంతా మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను. వీళ్ళు ఇద్దరు వాళ్ళందరూ ఒక 20 మందికి సపోర్ట్ చేసి బతికితున్నాను జగన్. అంటే ఇతర ఆలోచన కూడా అలా ఉండబట్టిగా అలా చేసిన అందరూ కూడా మంచిది అనుకుంటున్నారు ఈయన. కానీ ఇలాగే ఫస్ట్ పరిపాలన చేస్తే మన అసెంబ్లీకి వెళ్తామా, మీటింగ్లు చెప్పుకుంటామా, ధర్నాలు చేస్తామా, ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి ఉన్న 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యండి చంద్రబాబు నాయుడు. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మగారు మా నాన్నగారు నా తరం నా పిల్లలు కూడా TDP జెండా అంటే TDP జెండా వైసీపీ జెండా కాదు, మన ప్రపంచంలో మనకి మనిషి ఏ ఎత్తుగా ఏడు పోషిస్తున్నాడో అది మనం గుర్తించి మనం అతను ముందుకు వెళ్ళాలి. రేపు పొద్దున్న మనకి మనం ఏదో ఇవాళ ఇచ్చుకుని కాదు, 1 లక్ష రూపాయలు మనకి ఇచ్చేస్తున్నారు అనుకుంటే అందరికి ఇచ్చేయడు ఏ ప్రభుత్వం అందరికీ. కానీ ఒక జాబులన్నీ ఎక్కడన్నా కంపెనీలు పెడితే అందరూ చేస్తారు, దానికి సంబంధించి అందరికీ వస్తుంది. ఇవాళ డబ్బులు నీకు అడగతా వాలంటీర్లు చేసిన మంచిదే పని. కానీ ఏంటంటే 5,000 6,000 జీతం కాదు, ఏంటి ఏస్ట్కి ఏస్ట్ ఖర్చులు ఏస్ట్గా అయిపోతున్నాయండి. ఇప్పుడు ఆ రాజధాని అన్నారు, చంద్రబాబు నాయుడు వచ్చి పరిపాలించి పని చేసాడు. దాని మీద ఎంత కొంత పెట్టి నువ్వు కూడా పని చూపించాలా. అది కట్టేశాడు కదా అనుకో, నేను పడగొట్టేస్తాను కదా అంతే, ఎంతవరకు కరెక్ట్ కాదు. మళ్ళీ మనం కష్టపడాలి దానికి, అది పడగొట్టేస్తాడు, అది పడగొట్టిన దానికి మళ్ళీ మనం కష్టపడి మాకు ఆ రొటేషన్ చేసి మళ్ళీ అది కట్టాలా. ఇది చాలా రాంగ్ స్టెప్. ఇది ఏదైనా గవర్నమెంట్ బిల్డింగే కాదు, గవర్నమెంట్ సంస్థ కాదు, నీకు శాతన అయితే ఇంకోటి పెట్టి నిరూపించుకోవాలి తప్ప కానీ కట్టిన దాన్ని పడగొట్టకూడదు.
అనవసరమైన మనుషుల్లో ఏలేది కలగకూడదు. నువ్వు మనసు పూర్తిగా నువ్వు మనసు ఇంట్లో పడుకోయి ఆలోచించుకుంటే నువ్వు చేసిన పని నీకు నిద్ర పట్టదు ఓడిపోయిన తర్వాత. కానీ ఎప్పుడు కూడా సీఎం కావడం కాదు, మనిషి చిన్నదన్న సాయం చేసే ఉపమానం ఉన్నోడికి రేపు పొద్దున ఉంటుంది. పవనానికి ఒక సీటు రాలేదు, 30 సీటు రాలేదు. ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఇస్తున్నాడు ఆయన? ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు. మరి నీకు ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి కదా, మీరు ఇవ్వచ్చు కదా జనానికి, ఇవ్వకూడదు. ఇస్తే తగ్గిపోతావు, తగ్గిపోతే నీకు రేపు పొద్దున్న చెప్పుకోవడానికి కావదు.
ఇస్తున్నారు కదండి, ఆడవాళ్ళకి పథకాలు ఇస్తున్నారు కదా.
ఎవరిదండి అయిందా? నీకు నేను జీడి తోట కొంటాను, మా నన్ను వ్యాపారస్తానండి, నాకు వ్యాపారస్తాను, మా అమ్మకి 10,000 ఇస్తున్నారు. నేను ఎంత అవుతుంది ఎన్నాళ్ళని నాకు నెలకి 15,000 10,000 అవుతుంది ఖర్చు. ఇప్పుడు నేను అదే పని చేస్తే 30,000 పైన అయిపోతుంది. నీ కరెంట్ బిల్లే నెలకు 1,500 వస్తుందండి. దీనికి 1,500 వస్తుంది షాప్కి, ఈ షాప్కి 1,500 వస్తుంది కరెంట్ బిల్లు. ఇన్నెల 250 బియ్యం 300 అండి, అక్కడ 1,500 బియ్యం మూట 1,200, 600 700 ఉండేది బస్తా 1,200. ఈ క్వార్టర్ మందు 150 రూపాయలు, 100 రూపాయలు ఉంటే 100 రూపాయలు ఉంటే 250, 200, 200, 220. అలాంటి ఎన్ని కూడా పప్పు బల్లం ఎన్ని కూడా పెరిగిపోయింది. అవి గమనించలేదు. ఇస్తున్నాం ఇస్తున్నాం అంతే, ఎవరేమి ఇస్తున్నావు? ఇలా పెడుతున్నావు, రేటుని లాగేస్తున్నావు, అలాగే ఇస్తున్నావు, అంతేగాని నువ్వు ఇచ్చేది కాదు. నువ్వు ఆలోచించేది ఎందుకు ఇవ్వడం ఎందుకు? నువ్వు కరెక్ట్గా ఉండి నీకు 151 సీట్లు ఇచ్చారు మినిమం, ఈసారి నీకు 100 సీట్లు ఇవ్వాలా. కానీ ఈసారి 30 సీట్లు రా, నీకు 30 సీట్లు వస్తుంది అని అది అర్థం చేసుకోవాలి కదా. అంటే నువ్వు చేసే పని ఏ పని కూడా కరెక్ట్గా లేదు కాబట్టిగా ఆ జనానికి 151 సీట్లు నువ్వు అనుకోవచ్చు. 150 సీట్లు వచ్చి నాకేమిటిపోద్ది, 80 అయినా 70 వస్తాయి కదా, 100 వస్తాయి కదా నువ్వు అనుకోవచ్చు. మనం రాయిది అలా రాయండి, మొత్తం సునామీ వస్తాయి పోయేటప్పుడు. ఈ ఎమ్మెల్యే గారు దొంగ ఎమ్మెల్యేలు ఎవరు మంచోడు కాదు, సరైన నీతి ముందు ఎవరు లేరండి. TDP ఎమ్మెల్యేలు ఈ స్టేట్లో విశాఖ జిల్లాలోనూ మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు. అయ్యే హాస్పిటల్ గణేష్ కుమార్ ఎందుకు పోయి మాకు తెలియదండి, చాలా మంచోడండి అయినా. నేనే స్వయంగా ఉదయ తుఫానికి దగ్గర ఉండి చూశాను. కానీ మంచోడే ఆ దొంగ పార్టీలోకి వెళ్ళిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే జనసేన, బీజేపీ, TDP కూటమికి మన అందరం కూడా ఓట్లేసి గెలిపించి ఈ దొంగనే, ఈ జగన్మోహన్ రెడ్డి దొంగని మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాడో అదే జైలు పంపించాలండి. ఇతను ప్రపంచంలోనూ మనం మాట్లాడే అర్హత లేదండి అతనికి. చెల్లికి చేయలేదు న్యాయం, చెల్లి చిన్నాన్న కూతురు చేయలేదు న్యాయం, నా చిన్నాన్న చనిపోతే న్యాయం. ఈ ఎందరు చేసేవారు ఎవరు చేస్తారండి? చంద్రబాబు నాయుడు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు. మరి ఎవరు మనం చూడకపోతే ఎవరితో వెళ్తావు? ముఖ్యమంత్రికి 151 సీట్లు మెజార్టీతో గెలిచి కోట్లు లక్షల కోట్లు నీకు ఉండి సొంత చిన్నానికే నువ్వు న్యాయం చేయకపోతే ప్రజలు ఏమదుకుంటాడండి? ఏసి పెడితే పోలీస్ స్టేషన్ గెంతి పారేస్తారండి. ఈ దొంగకి కోడికెత్తి రామ, కోడికెత్తి పొడిపించేసిపోయి నన్ను పొడిపించేసి చంద్రబాబు అని చెప్పుకున్నాడు. మరి ఈ కోడికెత్తి పట్టుకోలేమండి. ఒక కోడికెత్తి ఒక కార్యకర్త, చిన్న కార్యకర్త పొడిసే నువ్వు పట్టుకోలేకపోతే ఈ రాష్ట్రంలో దొంగలు ఏమైపోతారండి? నువ్వు పెద్ద దొంగ కాబట్టిగా చాలా పెద్ద దొంగ. ఈ దొంగ చిన్న దొంగ ఉంటున్నావు కానీ చాలా పెద్ద దొంగ. అంత నాటకం ఆడుతున్నాడండి. ఇదన కోడికెత్తి పొడిపించుకున్నాడు. ఆ చెల్లిని TDP లో వైసీపీలో ఐసీపీ పోతుంది అంటాడు. నువ్వు చూడకపోతే ఏదైనా పక్క పోద్ది, బతకాలి కదా అమ్మ. నీకు లక్షల కోట్లు ఉండొచ్చు కానీ చెల్లికి ఉండకూడదు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఎలాగంటారు, మరి నిన్ను ఓడించడానికి ఎన్ని పైదాలు చేసి నిన్ను ఓడించాలా? ఈ దొంగను అరికట్టకపోతే బాగోదండి. అసెంబ్లీ గేట్ కూడా దొంగను దాటనీకూడదండి ఈసారి మాత్రం. నా చేతిలో పని ఉంది మాత్రం ఇటు అసెంబ్లీ కాదు కానీ ఇంటికాడ నుంచి బయటికి రాగానే చేస్తున్నాను.
నాకు అంత సరే కోపం వస్తుంది దీని మీద. ప్రజలు గుర్తించలేదండి ఇతను. లక్షల కోట్లు ఉన్నాయి నీకు ఇద్దరు కూతుర్లు, జనాలు పంచవచ్చు కదా, మనస్ఫూర్తిగా పరిపాలన మంచి పరిపాలన అందించు కదండి. ఎందుకు ఇలా పరిపాలన అందిస్తున్నావు నువ్వు? నా డబ్బులు ఇస్తున్నాను ఇస్తున్నాను మాకు గొడవ పడుతున్నారండి. వాలంటీర్గా 5,000 రూపాయలు జీతం అవసరం అంటే గొడవ పడుతుంది. వాలంటీర్గా 5,000 కదా కోపం పడుతుంది మనోడు. మీరు వాలంటీర్కి ఇచ్చి అది ఇచ్చి నీకు 1 రూపాయలు చూసుకుని తప్ప కానీ జనం ఏమైపోతుందో చూడట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి చెల్లిలో నేను అప్పుడులోనే జగన్ అరెస్ట్ అయిపోగానే తిండి తిప్పలు మానేసి మగుడిని పిల్లలు వదిలేసి ఊరూరికి ఊరూరికి గడప గడపకి దగ్గర దగ్గర అందరికీ తిరిగారు. మా అన్నగారికి జీవించండి, మా నాన్నగారిని చూడండి, ఇన్ని దండాలెట్టి పోయిన తల్లికి మన అందరూ నమ్మంగాని చెల్లిని ఈ దొంగ నమ్మనాపోడింది. మన అందరం నమ్మం చెల్లిని అన్నం నోనటేసాడు, చెల్లి ఉంది మనకి ఈ అమ్మని గెలిపించాలా, ఈ అమ్మ మాటమే పోవాలని 151 సీట్ ఇచ్చాడు. ఈ దొంగ జైలు నుంచి వచ్చి ప్రశాంతంగా ఉండి ఈ నామానేమి నేను చూసుకొని చెల్లి దారి చెల్లిది, అమ్మదారి అమ్మది, ఎవరి దారి ఆలిది. వాళ్ళ నాన్న తర్వాత నాన్న చిన్నాన్న ఆడి దారి ఆడిది. చంపేసి కెప్పడేసిన వీడికి గుర్తులేదు. ముక్కలు ముక్కలు నరికెత్తే గుండెపోటుతో అంటే ఆయన విజయసాయి రెడ్డి గారు గుండెపోటుతో చచ్చిపోయింది అన్నాడు. మరి గుండెపోటుతోనో కత్తి వాళ్ళతో చచ్చిపోయింది చూసావు కదా, ఆ చంపిన మనిషినే పట్టుకోలేకపోయారు మీరు ఎంపీలు. నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలా, నువ్వేమో పార్లమెంట్కి వెళ్ళాలా? ఎందుకని మీరు అందరూ ఇంట్లో కూర్చోండి, మీ పరిపాలన చేతకాలేదు ఉంచుకోండి. కొత్త పరిపాలన వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ఎలా ఎడుతారో పవన్ కళ్యాణ్ జనసేన పక్క ఈ స్టేట్ మొత్తం ఎగిరిపోద్ది. నీకు నిద్ర పడదు ఈసారి.
ఓకే.
ఈసారి నిద్ర పడదు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు 150 సీట్లు కదని ఎందుకు చేసిన తప్పని మళ్ళీ నీకు మళ్ళీ నీకు అవకాశం లేదు. ఇద్దరు కూతురు ఉండాలి, ఆ డబ్బు సంపాదించుకుని డబ్బు ఆ కూతురు నువ్వు అలా పడుకోవడం, నువ్వు ఇక నీకు మళ్ళీ మళ్ళీ రానది కావదు. ఓసారి ఇచ్చేది మోసపోయే జనము. ఈసారి పవన్ కళ్యాణ్ గారికి TDP పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నాడు కాబట్టి చంద్రబాబు సీఎం చేద్దాం, నెక్స్ట్ సారి పవన్ కళ్యాణ్ సీఎం చేద్దాం.
ఓకే.
ఓకే బాయ్ అందరికీ. దయచేసి అందరూ కూడా అభిమానించి మన సుందర జగన్మోహన్ గెలిపించండి. అలాగే జనసేన పక్క ఎన్ని సీట్లు 24 సీట్లు కూడా ఒక సీట్ మిస్ అవ్వకుండా 24 సీట్లు కూడా గెలిపించి ఆయన ఎన్నుకున్న బాటలో మనం నడచాలా, ఆయన ఏ నిర్ణయం ఆ నిర్ణయం మనకు వచ్చి ఉండాలని నేను జనం అందరినీ కోరుకుంటానండి. ఆయన చిన్నదో పెద్దదో అభిమానం మట్టి దిగి వచ్చి చంద్రబాబు నాయుడు మంచుడని ఇతని పరిపాలన విచారి ఇద్దామనుకో అతను మనుషులు అనుకుంటే అతను పోటీ చేసి 20 స్థానాలు 4 స్థానాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఎన్ని స్థానాలు చేస్తే ఎన్ని స్థానాలు కూడా గెలిపించి జనాలందరూ మెచ్చుకునే రకంగా ఆయన ముందుకెళ్తారు. మంచోడైనా జోబులో 10 రూపాయలు ఎవరు కూడా మనిషి మనిషి పెట్టుకోరు. మా అన్నదమ్ములు మేమే పెట్టుకోము, అలాంటి లక్షలు కూడా ఇచ్చేస్తున్నాడండి. ఆయన చాలా మంచివాడు. ఆయన్ని అర్థం చేసుకోండి. ఒకసారి నెక్స్ట్ సారి మనం ఫస్ట్ సారి మనం దెబ్బేసాం, అది చాలా తప్పు మనం చేసింది. ఆయన ఏ స్టేట్లో పోటీ చేసినా, ఏ నిజంలో పోటీ చేసినా అక్కడ ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే, ఎంత డబ్బు వచ్చినా సరే ఆయన్ని తీసుకోండి. జనసేన గుర్తు ఏ గుర్తు వస్తే ఆ గుర్తుకు వేసి గెలిపించండి. పవన్ అన్న మాత్రం అసెంబ్లీకి పంపించండి. స్టేట్ మొత్తానికి నరేంద్ర మోడీతో పరిచయాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ ఎంత కళ్యాణ్ గారికి ఇష్టం, అంతా కూడా ఇష్టం, అందరూ కూడా ప్రజలందరూ బాగా అందరూ కూడా తెలిసినవాడు. చిరంజీవి నాకు ఇతను చూడకండి, ఇతను మంచివాడు, బాగాన జనానికి పెట్టేవాడు, అతని చేతిలో లాభం ఉండేదాన్ని పెడుతున్నాడు. ఇక్కడ ఆయనకు ఇంకా ఉంటే జనం ఇంకా బాగుంటుంది. మన దేశం ముందు అతను దొంగని కాదు, జగన్మోహన్ రెడ్డి ఈ లక్షల కోటి కాదు ఊర్లు దాయించాడు, అతను మనం పెట్టడు, ఈ పథకం ఎత్తాడు, ఈ పథకం తీసుకుంటాడు. అందుకే ప్రజలందరూ కూడా గుర్తించి మన జగన్మోహన్ రెడ్డిని ఓడదీయండి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ జనసేన పక్క ఎన్ని 24 సీట్లు గెలిపించి చంద్రబాబు నాయుడు సీఎం చేద్దామని అందరికీ నాకు ఇష్టంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.